అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ నీతి కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు సింహం, నక్క, ఏనుగు. అనగా అనగా ఒక అడవిలో గల నక్క ఒకసారి సింహం దగ్గరికి వెళ్ళి దానితో ఈ విధంగా అన్నది. ఓ అడవికి రాజైన సింహమా, నాకు చాలా రోజుల నుండి మీకు సేవ చేయాలి అని మనసులో ఆశగా ఉన్నది. నన్ను మీ దగ్గర సేవకునిలా ఉండనిస్తారు? చాలా నమ్మకంగా సేవించుకుంటాను. నక్క మాటలు విన్న సింహం నక్కని తన దగ్గర సేవకునిలా ఉండడానికి అనుమతించింది. నక్క సింహంతో అన్నట్టుగానే సింహం పట్ల విశ్వాసంతో నమ్మకంతో ఉంటూ దానిని సేవించుకోసాగింది. అడవిలో ఏదైనా జంతువు కనిపించగానే ఆ జంతువు యొక్క జాడని సింహంకి సూచన ద్వారా తెలియజేసేది. సింహం ఆ జంతువుని చంపి తినగా మిగిలిన మాంసం ముక్కలని నక్క తింటూ చాలా ఆనందంగా జీవితాన్ని గడపసాగింది. సింహం యొక్క దయ వలన నక్క మిగిలిన మాంసాన్ని తిని చాలా పుష్టిగా బలిష్టంగా తయారైంది. నక్కలో దురాశ మొదలయ్యింది. అది సింహం దగ్గరికి వెళ్ళి దానితో ఈ విధంగా అన్నది, ఈ రోజు నా ఆహారాన్ని నేనే సంపాదించుకుంటాను అని. అలా ఆహారం కోసం బయలుదేరిన నక్కకి అడవిలో చాలా చిన్న చిన్న జంతువులు కనిపించాయి. కానీ వాటిపై మక్కువ చూపలేదు. కొద్దిసేపటికి ఒక బలిష్టమైన ఏనుగును చూసి నక్క తనలో తాను ఈ విధంగా అనుకున్నది, ఆహా, ఏనుగే నాకు సరి అయిన ఆహారం, దీనిని చంపి నా కడుపు నింపుకుంటాను ఇలా అని అనుకుంటూ ఒక గంతు వేసి ఏనుగు పైకి దూకింది. కాని ఏనుగు తన పొడవాటి తొండంతో నక్కని గట్టిగా కొట్టసాగింది. ఆ తన్నులు తిన్న నక్క ఎలాగో అలాగా ఏనుగు బారి నుండి తప్పించుకుని తన ప్రాణాలని కాపాడుకోవడం కోసం అడవిలోకి పారిపోయింది. ఈ కథ వల్ల మనకి తెలిసిన నీతి ఏమిటి అంటే, మనల్ని మనం ఎప్పుడు అధికులమని అనుకోరాదు.